అందరికీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఫిట్నెస్ అంటే ప్యాషన్ ఉంటుంది, ఫిట్గా ఉండాలని ఉంటుంది. బట్ ఏంటంటే చాలామందికి alcohol అడిక్షన్ వల్ల ఫిట్నెస్ కొద్దిగా తగ్గుతుంది. మీరు alcohol అడిక్షన్ ఉందనుకోండి, కొద్దిగా క్వాలిటీ మెయింటైన్ చేయండి. వీక్లీ 2 టైమ్సే డ్రింక్ తీసుకోండి. అది ఏదైనా ఒక బ్రాండ్, మీరు రెగ్యులర్ ఒకటే బ్రాండ్ ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఒక alcohol స్టోర్కి వచ్చాను, మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకుంటున్నారు, నేనేం తీసుకోవట్లేదు ఇవాళ. ఫ్రెండ్స్ నేనేం తీసుకోను, బట్ వినండి. ఏంటంటే నేను ఎప్పుడు ఇంత ఇలా మాల్ చూడలే, మాల్ వేరే లెవెల్ ఉంది. హర్రెక్ బ్రాండ్ ఉంది, ప్రతి ఒక్క స్టేట్, ప్రతి ఒక్క కంట్రీ, బ్లెండెడ్ స్ప్రైట్స్ ఇవన్నీ మనం రెగ్యులర్ చూసేది రాయల్ స్టాగ్. కానీ ఇక్కడ దానికి మించి ఉన్నాయి. చివా సీడ్స్ అంట, సంథింగ్ జాకబ్ స్ట్రైక్స్ అంట, వైన్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి గైస్. ఇంకా రకరకాల మందులు ఉన్నాయి. ఇది వచ్చేసి రోజ్ వెరైటీ అంట, 2730 ఉంది ఇది. మా ఫ్రెండ్స్ తీసుకుంటున్నారు. సో ఎలా ఉంటుంది స్టోర్ అని నేను చూడడానికి వచ్చాను. బట్ ఏంటంటే ఇక్కడ హెవీ క్వాలిటీస్ ఉన్నాయి. మనం ఊహించిన దానికన్నా రెగ్యులర్గా మన బయట బ్లెండర్స్ ప్రైడ్, రాయల్ స్టాగ్స్ ఉంటాయి కదా, ఇక్కడ రకరకాల జామ్సన్ బ్రాండ్ అని heavy brands 2690 rupees. Blenders Pride 2 litre can, ఇది కూడా ఎబో 2500 ఎబోనే ఉంది, 3500. ఇక్కడ అన్ని రకాల brands అవైలబుల్లో ఉన్నాయి, రకరకాల వైన్స్, అసలు వేరే లెవెల్ ఉంది ఈ స్టోర్. ఫ్రెండ్స్ ఇది కనుక ఇక్కడ కింద పడ్డది అనుకోండి, నేను 6000 కట్టాలి. ఇది 6000 రూపాయలు. ఒక రేంజ్లో ఉంది ఇస్మాయిల్ భాయ్, ఇది ఒక రేంజ్లో ఉంది డాడీ. ఇటు సైడ్ రా, ఇటు సైడ్. ఫ్రెండ్స్ మనం రెగ్యులర్గా బ్లెండర్స్ ప్రైడ్ రాయల్ స్టాగ్ కదా, రాయల్ స్టాగ్ అనుకోండి ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా బయట రాయల్ ఛాలెంజ్ చూస్తాం కదా, రాయల్ ఛాలెంజ్లో అమెరికన్ ప్రైడ్ ఇది లీటర్ది 1400 ఉంది. ఇంటర్నేషనల్ క్వాలిటీస్ అన్నీ ఇందులో ఉన్నాయి. టీచర్స్ కావచ్చు, ఇలాంటి 2 పెగ్స్ వేయండి మిలిటరీ వాళ్ళ లెక్క 3-4 థౌసండ్. ఇది కింద పడితే ఇప్పుడు నేను 5000 కట్టాలి. ఇక్కడ ఎప్పుడైనా రెగ్యులర్గా alcohol తీసుకుంటే వారానికి 2 పెగ్స్ తీసుకోండి, మీ ఇష్టం, డే బై డే తీసుకున్నా పర్లేదు. బట్ ఏంటంటే మీరు ఫిట్నెస్ సాధించాలి, ఒక డ్రీమ్ ఉందనుకోండి, కొద్దిగా పాటించండి. కొద్దిగా తీసుకునేదైనా తక్కువ మోతాదులో తీసుకోండి. ఇది వచ్చేసి బ్లాక్ డాగ్ 3000 రూపీస్ ఉంది. ఇది క్వాలిటీ ఇండియన్ మేడ్. కొద్దిగా యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ చెప్తున్నాను ఏమనుకోకండి. ఏంటంటే మనం లిక్కర్లో బయట బూమ్ బూమ్ బీర్లు ఇవి కాకుండా ఇట్లా క్వాలిటీ కూడా ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్లో లిక్కర్ వచ్చిందని కన్ఫ్యూజ్ కావద్దు, నన్ను ఏమనుకోవద్దు. బ్రదర్, మన దాంట్లో హైయెస్ట్ ఫుల్ బాటిల్ ఏముంది? రాయల్ ఎంత అన్నది? 2500. 25,000.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఈ లీటర్ ఫుల్ బాటిల్ వచ్చేసి 25,000. Not a joke. 1 2 3 4 5 6 లక్షన్నర మాల్. ఇక్కడ అన్ని రకాల ఇంటర్నేషనల్ brands అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మీరు వారానికి 2 పెగ్స్ తీసుకుంటే ఇట్లా హెల్దీ తీసుకోండి. ఇక్కడ 1000 కాంచి ఉన్నాయి. నేను చెప్పలేని, నేను చదవలేని బ్రాండ్లు అన్నీ ఉన్నాయి. Red Label, Black Label, Black Dog. అసలు వైన్స్ అయితే వేరే లెవెల్. రెగ్యులర్గా హెల్దీ క్వాలిటీ డ్రింక్ తీసుకోండి, ఎంజాయ్ ఉండండి. Have a good day all.
Voice
Bro, మన షాప్ లొకేషన్ వచ్చేసి ఎక్కడ? నియర్ శాయంపేట, వరంగల్.
షాంపేట.
ఫ్రెండ్స్, నేను ఈ వీడియో తీసే ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏది గుడ్ ఏది బ్యాడ్ అని ఏది డిసైడ్ కాకండి. ప్రతిదీ మంచిదే, బట్ లిమిట్లో తీసుకుంటే. Everything is good in life, but లిమిట్లో ఉండాలి. Have a good day.
మన వాళ్ళు లేరు, ఏమన్నా మాట్లాడేవాళ్ళు.